జన్మ పాడు చేసుకోవద్దు కాబట్టి ఏం చేస్తావు ధర్మము చేత అర్ధమును ముడివెయ్యి ఆర్జన వ్యయమునందు కూడా డబ్బు సంపాదించవద్దు అని శాస్త్రములు చెప్పలేదు సరికదా సంపాదించు అని చెప్పే ఎందుకని ఎదిగొచ్చినటువంటి కొడుకు ఒక్క రూపాయి సంపాదించట్లేదు అనుకోండి తండ్రి మాతానిందతి నాభినందతి పిత భాషతే నాగచ్చతి సుత కాదన శంకయా నేపమాత్రం సహృత్ తస్మాత్ నైతికమర్ధమార్జన శృణు సఖే సర్వే ఓ స్నేహితుడా తిట్టదు అటువంటి అమ్మ తిడుతుంది ఎప్పుడంటే ఏ విరా ఎదిగొచ్చావు తండ్రి పెద్దవాడు అయిపోతున్నాడు అయిపోతున్న తండ్రికి విశ్రాంతి కావాలి దేనివల్ల విశ్రాంతి వస్తుంది కొడుకులు పెద్దవాళ్ళై ప్రయోజకులై సంపాదించి తెచ్చి నాన్నగారు ఇంతకాలం పరిగెత్తి మమ్మల్ని నించోబెట్టారు నాన్నగారు మీరు కూర్చోండి మేము మిమ్మల్ని సంతోష పెడతాం అని వాడు తెచ్చినప్పుడు కాదు వాడు తెచ్చింది నా డబ్బని బ్యాంకులో వేసుకుని తిరగడానికి కాదు కొడుకు తండ్రి సంతోషపడేటట్టుగా ప్రవర్తించాలి తెచ్చి నాన్నగారికి వాళ్ళు వాడి అకౌంట్లో వేసుకోవడానికి కాదు గతి ఆ డబ్బు సంపాదించని కొడుకును చూసి అమ్మ తిరుతుంది నాభినంద తిపిత తండ్రి అభినందించాడు చాలా సంతోషం రా నాన్న అని వీపు మీద చెయ్యి వీడు సంభాషతే అన్నదమ్ములు మాట్లాడరు ఒక రూపాయి సంపాదించరు ఆ మరద మొహం చూస్తే సిగ్గేస్తోంది శ్రావణ శుక్రవారం మరద శింగత అందరూ కొనుక్కున్నారు పాప ఆ అమ్మాయికి ఏమీ లేదు వాళ్ళు కొంటారు కానీ భర్త కొన్న తృప్తి వస్తుంది ఆవిడికి ఏమిటో వీడు ఓ రూపాయి సంపాదించరు కాబట్టి భ్రాతాన సంభాషతే అన్నదమ్ములు మాట్లాడరు సేవకుణ్ణి పిలిచి వాహనం తీసి ఇక్కడ పెట్టు అంటే ఇవ్వవు గానీ పనులు చెప్తావులేవా జీతం ఇచ్చేది మీ అన్నయ్యలు అంటాడు భృత్యక్ కుప్యతి నానుగచ్చతి సుత కొడుకు సంతోషంగా వచ్చిన అన్నగారు కాళ్ళు కడుక్కోండి అండవు వాడిని చదివిస్తే కదా డబ్బు సంపాదించి కాబట్టి నానుగచ్చతి సుత కాంతా ప్రియమార భార్య కౌగలించకూడదు అర్ధ ప్రార్థన శంకయా సుహృత్ సుహృత్ చాలా మంచివాడు ఆయన స్నేహితుడు ఆయన్ని కప్పుపట్టడానికి లేదు ఆయన రూపాయి సంపాదించుకుంటున్నాడు వీడు అస్తమానం స్నేహితుడు కదా అలపడ్డప్పుడు అలా ఏమైనా పది రూపాయలు ఉంటే చూడంటే ఆయన అలా వస్తూ వీడు ఇలా తిరిగితే ఆయనకి పనున్నా లేకపోయినా అలా విడిపోతాడు వీడు హలో అని ఇలా అన్నా సరే ఆయన చూడనట్టుగా వచ్చేస్తున్నానండి అంటే విడిపోతారు ఎందుకని వీడికి కనబడితే ఆయన అడుగుతాడని ఆయన తప్పు కాదు అస్తమానం అడిగితే ఆయన మాత్రమే అర్ధ ప్రార్థన శంకయా స్నేహితుడా డబ్బు సంపాదించు ఎలా నైతికమర్ధమార్జన నీతిగా సంపాదించు ధర్మం తప్పకు ధర్మం తప్పకుండా సంపాదించి తృప్తితో జీవించు యావత్విత్తో పర్జన శక్త స్థావన్విజ పరివారో రక్త పశ్చాత్ జీవతి జగ్జర దేహే వార్తాకూపిను పుచ్చతి గేహే అంటారు శంకర భగవత్పాదులు పిచ్చెక్కిపోకు ఈశ్వరుడు ఏదిచ్చాడో దానితో పరమతృప్తిగా బ్రతుకు తనకు తా కాసు పదివేల నిష్కముల్ గాతలంచి ఆత్మ మోదించి పుత్ర దారాభిరక్ష ఒక చేయుచు చేంత అంటారు పోతన పోతనగారు ఎంత వస్తే అంతతో తృప్తి ఈశ్వరుడు నాకు ఇది కటాక్షించాడు పరమ సంతోషంగా జీవించు లేదని ఏడవకు ఇచ్చిన దానితో తృప్తిగా ఉంటు ఇప్పుడు ధర్మము చేత ఆర్జన ముడిపడుతుంది వ్యయం ఉన్నా లేకపోయినా కూడా లేకపోయినప్పుడు వ్యయం చేయడం అన్న అవకాశం ఉండదు కాబట్టి సంపాదించాడనే అనాలి ధార్మికంగా సంపాదించాడనే ఉండి కదా అని ఖర్చు నీ ఇష్టం వచ్చినట్టు పెట్టకూడదు అది మళ్ళీ ధర్మానికే ఖర్చు పెట్టాలి నువ్వు ఒక రూపాయి ఖర్చు పెడితే ధర్మాన్ని నిలబడుతుందా ఇది ప్రధానం ఉందని ఖర్చు పెట్టడం కాదు నేను ఇప్పుడు ఈ పది రూపాయలు ఖర్చు పెడితే నేను పెడుతున్న ఖర్చు ధర్మ చక్రంలోకి ఇముడుతుందా ఇది చూడాలి వ్యయం చేసేటప్పుడు ధర్మానికే సంపాదించేటప్పుడు ధర్మానికే ఇప్పుడు ప్రధానమేది ధర్మమే ఆర్జనయందు ధర్మం వ్యయమునందు ధర్మం ఈ దేశంలో ఒక ఇది సిద్ధాంతం అందుకే ఈ దేశంలో శాంతికి కొరత లేదు ఈ దేశంలో శాంతిని స్థాపించడం రక్షక భటుల ద్వారా చేయలేదు వైదికమైన జీవన విధానము ద్వారా సాధించారు శ్రీరామాయణంలో బాలకాండలో వాల్మీకి మహర్షి మాట్లాడుతూ నగరం యొక్క గొప్పతనం చెప్తూ ఒక మాట అంటారు నాకుండలి నామకుటి నాస్రగ్వి నాల్పభోగవాన్ నా హస్తాభరణం అని అందులో నాకుండలి నామకుటి అని చెప్తూ నాస్రగ్వి నాల్పభోగవాన్ అంటే అల్పభోగం వాడు నేడు అయోధ్యలో అంటారు అల్పభోగం అంటే ఒకటి కన్నా తక్కువ భోగం ఉండడం అలా ఎలా ఉంటుందండి సాధ్యమా అసలు అన్నీ ఉన్న అనారోగ్యం చేత భోగం అనుభవించలేరు ఇంట్లో భార్య చక్రపొంగల్ చేసినా ఒడ్డి నిండా మధుమేహం ఉన్నవాడు ఏం తింటాడు తినలేడు కదా అప్పుడు అల్పభోగం కాదు మరి కొడుక్కి మధుమేహం లేదు ఒకటి చక్క చక్రపొంగలు తింటాడు అమ్మా ఎంత బాగా చేశావోన్ అమ్మా అని తింటాడు వీడికి తినాలని ఉంది పాపం తినాలని కోరికకి దరిద్రం లేదు తినడానికే దరిద్రం ఏంటంటే అనారోగ్యం అందుకు తినలేడు మరి అల్పభోగం కాదు ఒకటికన్నా అందరికీ సమానభోగం ఎలా ఉంటుంది మహర్షి ఎలా రాశారా శ్లోకం అంటే అల్పబోధం అన్న మాట ఎందుకు లేదు అంటే వాళ్ళ యొక్క మనస్థితి చేత లేదు మరి మధుమేహంతో ఉన్నవాడు చక్రబంగలు తినకుండా తృప్తిగా ఎందుకున్నాడు అంటే ఈశ్వర గత జన్మలలో ఏదో మధుర పదార్థాలు వండుకుని ఎవడికి పెట్టకుండా సువాసనలు వస్తుంటే అవతలవాడు తింటే బా తిన్నాం మనకు కూడా పెడితే బాగుండంటే పెట్టకుండా తిన్నాను ఎవరినో బాధ పెట్టా అందుకే ఈ జన్మలో నన్ను తినకుండా చేశాం ఈశ్వరాన్ని అనుగ్రహం చేత ఎంత పాపం తీసేసావు ఎంత అసహ్యకరమైన విషయం గుమగుమలాడే పదార్థం వండుకుని ఒకడికి పెట్టకుండా తిన్నానా సిగ్గు చేటు ఈ జన్మలో మధుమేహం పెట్టి మళ్ళీ ఎప్పుడు ఈ తప్పు చేయకుండా నాకు బుద్ధి చెప్పావు తండ్రి కృతజ్ఞుణ్ణి ఈ వ్యాధి ద్వారా నీ చేసిన పాపం తీసేసావు అన్నాడు అనుకోండి ఇప్పుడు వాడికి చక్రపకలు తినకపోతే ఎంత తృప్తితో ఉన్నాడు వాడు ఈశ్వర భక్తి చేత తృప్తి నా అల్పభోగవాన్ అంటే అల్పభోగం లేదు సమానభోగం అంటే మనసు యొక్క పరిణతి చేత ఇప్పుడు దరిద్రం దేనికి పోతుంది నందు ముడి చేత పోతుంది అందుకే అసలు శ్రీరామాయణంలో రెండు గొప్ప విషయాలున్నాయి మీరు ఎప్పుడైనా గమనించండి శ్రీరామాయణం మొత్తం మీద గొప్పతనం ఏమిటి అంటే రాముడు ఎప్పుడూ లోపల సంతోషంగానే ఉంటాడు నిజంగా లోపల రాముడు దుఃఖానికి వశుడయ్యాడనుకోండి శరీరం వ్యాధిగ్రస్తం అయిపోతుంది మనిషికి ఉన్న విచిత్రం ఏమిటంటే శరీరం అంత బలమైంది కానివ్వండి మనసు కుంగిపోయింది అనుకోండి ఒక్క ఆలోచన రాదు ఉత్సాహం ఉండదు ఏ పని చేయలేడు ఎందుకని అంటే ఎప్పుడూ ఆ బాధకి గురైపోయి ఏదో దాని గురించే బెంగ పెట్టుకుని దాని గురించే బెంగ పెట్టుకుని కృషించిపోతాడు మనిషి అందుకే శరీర బలం కన్నా మనసు యొక్క స్థితి గొప్పది మనోజవం మరుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం హనుమ యొక్క గొప్పతనం అంతా ఎక్కడుంది అంటే సవేగవాన్లంకా మనస్వీ లక్షల మంది వానరులు సముద్రాన్ని దాటలేక నిలబడితే మనసుతో హనుమ లంకా పట్టణానికి వెళ్ళిపోయారు అన్నారు మహర్షి అంటే మనసు గొప్పది హనుమది ఎందుకు దాటలేను రామచంద్రమూర్తి అనుగ్రహం ఉంది దాకేస్తానంతే యథానాభవ నిర్ముక్తరస్వ స విక్రమ గచ్చేతమిష్యామితాం సురాలయం లంకాయా జనకాత్మయాజీల మానయిష్యామి రావణం లంక కళ్యాణం ఏమిటి అక్కడ సీతమ్మ కనపడకపోతే స్వర్గలోకానికి కూడా విడి వెతికేస్తాను అక్కడ కూడా కనపడకపోతే ఫదితల పురుగు రామనుండి కట్టి తీసుకెళ్లి ప్రసవణ ప్రదృత శిఖర మీద కూర్చున్న రామచంద్రమూర్తి పాదార్జ్జముల ఎందుకు సమర్పించే కృతకృత్యుడు అవుతానన్నారు అంటే మనసు గొప్పది ఆ మనసు ఢీలా పడిపోయిందనుకోండి మనిషి సాధించలేడు దేన్ని శరీరం ఎంత బలంగా ఉంటే ఎందుకు శోకో నాశయితే ధైర్యం శోకో నాశయితే స్మృతం శోకో నాశయితే సర్వం నాస్తి శోక సమోరిపోహు శోకము మనో సంబంధము శోకం వచ్చిందా ఉత్సాహం పోతుంది ఏమీ జ్ఞాపకం రాదు ఏ పని చేయలేడు ఎప్పుడు దాని గురించి దాని గురించి దాని గురించి ఆలోచిస్తూ ఉండిపోతాడు ఆలోచిస్తూ ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆలోచించకుండా ఉండమని చెప్పలేని శాస్త్రం అదే ఆలోచిస్తూ ఉండిపో మరి దేని చేత తృప్తి సంతోషం ధర్మానుష్ఠానము చేత సంతోషం ఇవాళ కలిసి వచ్చిందని సంతోషం కాదు రేపు కలిసి రాలేదని సంతోషం కాదు దేనికి సంతోషం ఒక్క కారణానికి ధర్మంగా నేను ధార్మికంగా బతుకుతున్నానా నేను ఇవాళ ఉదయం చేయవలసిన పని చేశానా మధ్యాహ్నం చేయవలసిన పని చేశానా సాయంకాలం చేయవలసింది చేస్తానా ధార్మికంగా నేను బ్రతికితే అంతే సంతోషం నేను ఆ రోజు ధార్మికంగా బ్రతకలేదు ఏడవాలి నేను ఆ రోజు రామాయణం మొత్తం మీద రాముడు ఎందుకు సంతోషంగా ఉంటాడంటే రాముడు ఇప్పుడు ధర్మమును వదిలిపెట్టలేదు కనుక సంతోషం ఏ ధర్మం పట్టుకున్నానో నన్ను రక్షిస్తుంది రామాయణంలో రాముడి యొక్క రెండో గొప్పతనం ఏమిటంటే రామ రామచంద్రమూర్తి యొక్క దృష్టిలో ఈశ్వర సృష్టిలో పనికి మాలిన వస్తువు లేదు అందరూ పనికొచ్చేవాళ్ళే అందుకే ఇరవై నాలుగు వేల రామాయణ శ్లోకాలలో ఏ ఒక్క శ్లోకంలో ఎప్పుడు రాముడు ఎవరిని ఉద్దేశించి కూడా వీడు భూమికి బరూరా వీడు పనికి మాలిన వాడు ఎందుకో తెలుసా ప్రతి వాడిలో ఏదో గొప్పతనం ఉందంటాడు ఆఖరికి రావణాసురుడి విషయంలో కూడా మహానుభావ్ హనుమాంతటి వారు అహోరూపయుక్త అన్నారు అవతలవాడిలో మంచిని గొప్పతనాన్ని ఏదో ఒక ప్రజ్ఞని చూడడం ప్రాజ్ఞుడి లక్షణం వాడిలో ఏమైనా ఉందా నా తప్పు ఉందా అని పరిశీలించుకోవాలి ఆ పరిశీలన లేకపోతే పాడైపోతాడు మనిషి అది రామాయణం ధర్మమే అందుకే కలిసి వచ్చినప్పుడు ధర్మం గొప్ప కాదండి కలిసి రానప్పుడు ధర్మానికి నిలబడ్డం గొప్ప అన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయనుకోండి ధ ధర్మం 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 అని నోరు కొట్టుకోవడం పెద్ద గొప్ప కాదు కాలం కలిసి రానప్పుడు కాలం నీకు ఎదురు తిరిగినప్పుడు నువ్వు పరీక్షాకాలమునందు నిలబడినప్పుడు ధర్మాన్ని వదలకుండా ధార్మికంగానే ఉంటావా నువ్వు చేసే పనులు ధర్మానికి కట్టుబడే ఉంటాయా చెప్పు అప్పుడు నువ్వు ధర్మమూర్తి ధర్మం కోసం బ్రతికి ధర్మం కోసం చచ్చిపోతావు అప్పుడు ఇక పునర్జన్మ లేదు రామాయణంలో రాముడి గొప్పతనం అది అందుకే కలిసి వచ్చినప్పుడు ధర్మం కాదు అమ్మ చెప్పింది ఈ మాట కౌశల్య అమ్మా నాకు ధర్మం కావాలమ్మా దశరథ మహారాజు గారిని సత్యవాక్యంలో నిలబెట్టాలమ్మా నేను వెళ్ళిపోతానమ్మా నేను వెళ్ళిపోతానమ్మా అన్నాడు ఎంతటి మహాతల్లండి కౌశల్య విని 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 ఒక మాట ఆవిడంది యనా రామ ధర్మం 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 అని ఇంతకాలం నమ్ముకున్నావు సంతోషించా ఇప్పుడు ధర్మాన్ని నమ్ముకుని అరణ్యవాసానికి వెళ్ళిపోతున్నావు చాలా సంతోషం కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో ఇక పైన కాలము నీకు కలిసి వచ్చేది కాదు ఎదురు నిలబడుతుంది పరీక్షాకాలం తట్టుకు నిలబడగలవా అలా నిలబడగలగాలని నేను కోరుకుంటున్నాను ధర్మస్వామి బెరక్షదు ఓ రామా ఏ ధర్మాన్ని నమ్ముకున్నావో ధృత్యాత చా ధృతితో నియమంతో ఏ ధర్మాన్ని నమ్మావో ఆ ధర్మమే నిన్ను రక్షించుగాక రాముడు ఎంత కష్టం రానివ్వండి ధర్మానికే పీటలాకే రామాయణం చెప్పుకోవడం ఎందుకండి నాకు కష్టం వచ్చిందనుకోండి రామాయణం గుర్తు రావాలి ధర్మాన్ని నమ్ముకున్న రాముడు మనుష్యుడిగా బ్రతికి త్రేతాయుగంలో బ్రతికితే యుగం అయిపోయి కలియుగం వచ్చిన తర్వాత కూడా రామ నామం రామ మూర్తి అంత గొప్పవయ్యాయి రామాలయం లేని గ్రామం కూడా లేదు ధర్మాన్ని నమ్ముకున్న నాకు ఓటమి లేదు అన్న ధృతి నాకు కలగడానికి రామాయణ పఠనం అందుకోసం రామాయణం వినడం అందుకోసం రామాయణం చదవడం లేని ఇంకెందుకు రామాయణం ఆ విశ్వాసమును కల్పించాలి వివేకానందుడు అంటాడు ఇఫ్ ది ఓల్డ్ ఆన్సర్ యువర్ ప్రెసెంట్ డేస్ ఆఫ్ యువర్ విండో డౌంట్ కీప్ ఎవరు చెప్పాడు నీకు ఆ పురాణ గ్రంథాలు నీకు ఇవ్వాలని వచ్చే సమస్యలకి పరిష్కారములు కావని ఎవరు చెప్పారు అన్నిటికీ పరిష్కారము ధర్మమే ధర్మం ఎంత గొప్పదో రామాయణం చెప్తో రాముడు చూ నిరూపించాడు అందుకే ఎప్పుడూ ఇంట్లో ఉండవలసినవి నా వంశంలో ధరింప చెయ్యగలిగిన మహాత్ముడు ఎందుకు పుడతాడు అంటే నా ఇంట్లో రామాయణం పుస్తకాలు ఉండి నేను పువ్వేసి నమస్కారం పెడితే నేను ఎప్పుడైనా రామాయణం చదివితే తప్ప అసలు రామాయణంతో స్పర్శ నాకు లేకపోతే అందుకే ధర్మము ప్రధానము డబ్బు సంపాదించవద్ద తస్మాత్ నైతికమర్థమార్జన శృడు సుఖే విక్తే ధర్మంతో అర్థాన్ని ముడి ధార్మికంగా సంపాదించు ధార్మికంగా ఖర్చు పెట్టి ఇప్పుడు నీకు సంఘం లేదు సంఘము ధర్మంతో ఈ రూపాయి పుచ్చుకునేటప్పుడు ఇది ధార్మికమేనా నీ తీసుకోవచ్చా నిస్సందేహంగా సంతకం పెట్టి బల్ల మీద పుచ్చుకో ఇంకలా పుచ్చుకో ఇప్పుడు నువ్వు పదవీ విరమణ చేసిన తరువాత కూడా హాయిగా సన్నగారి పందిరి కింద నువ్వు పడకుర్చీలో పడుకుని రామాయణం చదువుకుంటుంటే మనవడొచ్చి పక్కన కూర్చొని తాతా తాతా నీ జీవితంలో నువ్వు సంతోషించదగ్గ విషయం ఏమిటి ఉద్ధానపతనమల ఎంతో ధర్మాన్ని పట్టుకున్నాం రా అని చెప్పగలవా నీ మనవడికి మిగిలిన కథలు విడిచిపెట్టు ఈ ఒక్క మాట నువ్వు వనగలవా నీ జీవితానికి అదే నీకు తీర్పు వృద్ధాప్యమునందు నీ మనవడు వచ్చి అడిగితే ధర్మమునకు హాని కలగకుండా ధర్మాన్ని వదిలిపెట్టి అధర్మాన్ని పట్టుకోలేదు రా ధర్మాన్ని నమ్ముకు బతికే చెప్పనా ఎన్ని సంఘటనలో అని ధర్మానికి నిలబడిన సంఘటనలు చెప్పగలవా అది జీవితం ఆ ధర్మము చేత అర్థము ముడిపడితే విడుదల తాడు ఇలా తిప్పాననుకోండి కట్టేశాను ఇలా తిప్పేశాను అనుకోండి విప్పేశాను ఏం చేశానన్న దాన్ని బట్టి ఉంటుంది అంతే చెయ్యి ఇలా తిప్పితే కట్టా ఇలా తిప్పితే విప్పా అంతే ధర్మంతో అర్థం ముడిపడింది విడుదల ధర్మం వదిలేసి అర్థం పట్టుకున్నాం బంధనం అందుచేత ధర్మము అర్థముతో కలవాలి కలిసింది ఇబ్బందం లేదు ధర్మంతో అర్థం పట్టుకుని పాడైన వాళ్ళు ఎవరున్నారండి శాస్త్రాల్లో ధర్మరాజు గారు పరిపాలన చేయలే పరిపాలన చేసిన ధర్మరాజు పాడైపోయాడా యుద్ధం చేసిన అర్జునుడు పాడైపోయాడా ధర్మం అన్న మాట అర్థమైతే కురుక్షేత్రంలో అంతమందిని చంపేసిన అర్జునుడికి ఆ ధర్మం కలగాడు అందుకు కదూ భగవద్గీత అంతా చెప్పి నీకేమర్థమైందని అడిగాడు సారమర్థమైంది సారమర్థమైందతి ఆ జవాబు వస్తుందా చూశాడు కృష్ణుడు ఏమర్థమైంది ఇప్పుడు అని అడిగాడు నష్టో మోహ స్మృతి అంతే మోహం పోయింది స్మృతి కలిగింది దా యుద్ధానికి రా ఇప్పుడు అన్నానంతే లేకపోతే ఇంకో అని చెప్పేవాడు గీత మోహము పోవాలంటే అజ్ఞానము పోవాలి ఏది పట్టుకుంటే శాశ్వత రక్షణయు నీకు నీ తర్వాతి వారికి నీ సంపాదించింది రెండు వందల రూపాయలు అవ్వచ్చు కానీ ఆ రెండు వందల రూపాయలు నా ఏడు తరాలకి శ్రీరామ రక్ష ఎందుకంటే రెండు వందల రూపాయల్లో అపారమైన ధర్మం ఉందనుకోండి ఆ రెండు వందల రూపాయలే నా ఏడు తరాల్ని కాపాడతాయి నేను రెండు వందల కోట్లు తెచ్చి లోపల పెట్టనివ్వండి అవి నా తరాల్ని కాపాడతాయని నమ్మకం లేదు ధార్మికం కానప్పుడు అందుకే ధర్మబద్ధమైన అర్థము ధర్మబద్ధమైన కామము కామము లేకుండా మనిషి జీవితం నడవదు మనిషి మనసు ఒక వయసు వచ్చిన తర్వాత కామము పటమరిస్తుంది అసలు నిజం చెప్పాలి అంటే కామము పుట్టుకతో ఉంటుంది కామము అంటే అన్ని వేళలా స్త్రీ పురుష సంబంధమైనటువంటి కామము అని భావన చెయ్యవద్దు దయచేసి కామం అంటే కోరికే కోరిక లేకుండా ఎలా ఉంటారు అమ్మ కడుపులోంచి బయటికి రాగానే ఆకలితో కోసం ఏడుస్తాడు కోరిక లేకుండా ఉండరు కానీ సాధన దేని కొరకు అంటే కోర్కెలు లేని స్థితికి వెళ్ళడానికి తప్ప అసలు కోరికలతోనే అంటకాగిపోవడానికి కాదుగా శాస్త్రాలన్నీ అయితే ఇక శాస్త్రాలన్నీ ఎందుకు నిత్యతృప్తుడు ఎప్పుడు ఏ కోరిక లేనప్పుడు ఆ కోరిక లేని స్థితికి ఎదగడం కోసం కాబట్టి కామము కోరిక కోరిక ఉండి తీరుతుంది అందుకే ఆశ్రమములు వచ్చాయి మీరు ఆశ్రమ వ్యవస్థని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి అందుకే సనాతన ధర్మంలో ఆశ్రమ వ్యవస్థకి అంత ప్రాధాన్యత ఉంది ఆశ్రమము అంటే ఒక కట్టు బ్రహ్మచర్యము ఒక ఆశ్రమం అది నేను బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నానండి అంటారు అందుకే శంకరాచార్యులు వారు మాట అంటారు వటుర్వా గేహీవాటీ వాచిద్ కిందృత్పత్వం పశుపతి హిత్యస్ అంటారు నువ్వు ఏ ఆశ్రమంలో ఉన్నావన్నది కాదు ఆశ్రమ నియమాన్ని ధార్మికంగా భక్తిగా పట్టుకుంటే బ్రహ్మచారి బ్రహ్మచారికి ఉపవాసం లేదు ఎందుకంటే గురువు గారు చెప్పినవన్నీ వింటూ ఉండాలి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి బ్రహ్మచర్యాశ్రమంలో ఏ చదువు చదువుకున్నావో ఆ చదువే ఆఖరి ఊపిరి వరకు పనికి వస్తుంది కాబట్టి అప్పుడు చదువుకోవడం ఒక్కటే విద్యార్థుల ప్రధానమైన కర్తవ్యం ఏది చదువుకొనుట ఒక్కటే అది వినా ఇంకొకటి ఉండదు విద్యార్థులను రాజకీయాలలోకి రమ్మని పిలువవచ్చా పిలవకూడదు ఎందుకని వాడప్పుడు చదువుకున్నది ఏదో అదే వాడి జీవితాంతం పనికొస్తుంది కనుక వాడికి ఇంకొక వ్యాపకం ఉండదు చదువుకోవడం ఒకటే కానీ శాస్త్రమంది కడుపులోంచి బయటికొచ్చిన ఏడు సంవత్సరముల రెండు నెలలకి లింగ వివక్ష తెలుస్తుంది ఈమె ఆడది ఈమె మగవాడు వీడు మగవాడు తేడా తెలుస్తుంది దానితో మనసు నందు ఉత్సాహము బయలుదేరుతుంది ఆ తేడా తెలుసుకోవాలి బాగా వాడు రంధ్రాన్వేషణం చేస్తాడండి అంటారు అసలు మనిషి జీవితమంతా రంధ్రాన్వేషణమే ఆ మాట ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా వేద సారమది మనిషి జీవితం అంతా రంధ్రాన్వేషణం చిట్ట చివర దేంతో వెళ్ళిపోవాలంటే రంధ్రాన్వేషణంతో వెళ్ళిపోవాలి రంధ్రాన్వేషణం రంధ్రము అంటే కన్నము అన్వేషణము ఇతుకుట కాలం ఇతవలు తప్పులు పట్టుకోవడానికి రంధ్రాన్వేషణం చేయడం కాదు ఏ రంధ్రాన్వేషణం చెయ్యాలి అంటే పైకి కనపడేటటువంటివి తొమ్మిది కన్నాలు అయితే మూతపడి రెండు కన్నాలు ఉంటాయి ఒకటి పుట్టుకతో మూసుకుంటుంది ఒకటి చివర తెరుచుకోవాలి పదకొండు కన్నాలు ఉన్నాయి శరీరానికి రెండు కళ్ళు రెండు ముక్కు కన్నాలు రెండు చివి కన్నాలు ఆరు నోరు ఏడు మలద్వారం ఎనిమిది మూత్రద్వారం తొమ్మిది ఇవి బతికున్నంత కాలం తెలుసుకొని ఉంటాయి ఊపిరి వెళ్ళి వస్తోంది అంటే తొమ్మిది రంధ్రాలు తెలుసుకొని ఉంటాయి పదవదొకటి ఉంటుంది అమ్మ కడుపులోంచి బయటకు వస్తే మూతపడిపోతుంది పడిపోతుంది నాభీ అందుకే నాభి గొట్టం నుంచి అమ్మ కడుపులో ఉండగా లోపల కడుతున్న ఆహారం కపిల గీతలో చెప్తారు భాగవతంలో బయటికి వస్తే నాభి సంబంధం తెగిపోతుంది హృదయ సంబంధం ఉంటుంది అమ్మ కొడుకు అని బొడ్డు మూత పడిపోతుంది పదో రంధ్రం మూసుకుంటుంది పదకొండో రంధ్రం చివర తెరుచుకోవాలి ఇక్కడ ఉంటుంది బ్రహ్మరంధ్రం అంటారు ఊర్ధముఖ చలనం చేసి నిర్భయత్వంతో ఆఖరణ ప్రాణవాయువుని పైకి తీసుకొచ్చి పదకొండవ రంధ్రం బద్దలు కొట్టుకుని వెళ్ళిపోతాడు ఈ రంధ్రం తెరుచుకోలేదనుకోండి శరీరం వెళ్ళిపోయినప్పుడు వాడు సాధన పూర్తి చేసుకోలేకపోయాడని గుర్తు అందుకు ఏం చేస్తారంటే మళ్ళీ పుడతాడు ఎక్కడో ఏ ఉన్నాయో మళ్ళీ ఎక్కడ పుడతాడో అనకుండా పెద్దవాడు విడిపోయాడు కాబట్టి పదకొండో రంధ్రం పగిలిపోయే వరకు ఉంటాడు అక్కడ వరకే ఉండాలి ఇక ఆ తర్వాత ఇక శరీరం